స్వాతి గార్డెన్ ఫంక్షన్ హాల్లో ప్రైవేట్ పెళ్ళికి నేను పోవడం జరిగింది. పెళ్ళి పోయి స్టేజ్ మీద అక్షంతలు వేసినాయి. వస్తున్న తరుణంలో గౌరవ కౌన్సిలర్ రావికంటి రాజు గారు నాకు తారసపడడం జరిగింది. తారసపడి నన్ను కౌగులించుకునే కౌగులించుకోవడం జరిగింది. అవహేళన చేసుకుంటా నవ్వడం, కౌగులించుకోవడం, హలో ఇవ్వడం జరుగుతూ ఉంటే నేను కూడా స్టేజ్ మీద ఏమనుకుంటా కూడా కిందికి వచ్చేదానికి కూడా ఓపిక పట్టి రావికంటి రాజు గారు, నువ్వు ఇది కరెక్ట్ కాదు, ఎందుకు మందిని మిస్ ఫైర్ చేస్తావు, మిస్యూజ్ చేస్తావు, మందిని మిస్గైడ్ చేస్తావు, నువ్వు ఈ చిల్లర వేషాలు వేస్తున్నావు, ఎందుకు వేస్తున్నావు, నువ్వు కౌగులించుకున్నావు, మా మా నువ్వు కౌగులించుకుంటే అక్కడ పబ్లిక్ చూస్తే నాకు ఇబ్బంది అనిపిస్తుంది, నాకు నాకే అసలు అసహించుకునే పరిస్థితులు ఉన్నావు, నువ్వు నన్ను వచ్చి ఎందుకు అటు చేస్తూ ఉన్నావు, నువ్వు ఇది కరెక్ట్ కాదు, నీ పద్ధతి మార్చుకో, పద్ధతి మార్చుకో, నీ పబ్లిక్లో మిస్గైడ్ చేసినట్టు ఇక్కడ కూడా స్టేజ్ మీద వచ్చి నన్ను కౌగులించుకుంటే పబ్లిక్ ఏమని మెసేజ్ వద్ది, మా నాతో ఉన్న గౌరవ కౌన్సిల్ కూడా ఏమనుకుంటారు అంటే, నేనేం మిస్గైడ్ చేసినా, నేనేం చులకన అంటే నువ్వు చేసేటి మళ్ళీ నా క్యాంపులు ఉంటావు, నా దగ్గర డబ్బులు తీసుకుంటావు, నా మీద అవిశ్వాసం పెడతావు, రోజు నాతో ఫోన్లో మాట్లాడుకుంటా మేము ఇక్కడ నా క్యాంపులో అక్కడికి రా, నువ్వు ఇక్కడికి వస్తే నీ బండ్లు ఎత్తా అంటావు, లాస్ట్లో నువ్వు బండి పంపిస్తే మళ్ళీ నా టైట్ చేస్తాను అంటావు, లాస్ట్ ఇప్పుడు ఇవాళ పోలీస్ స్టేషన్లో పెట్టిన ఐదు లక్షలని ఐదు లక్షలు నీకు ఇవ్వలేదా అంటున్నా. ఇవాళ ఐదు లక్షలు ఇచ్చిన ఎవిడెన్స్ నీ చుట్టమే ఉన్నాడు, నువ్వు నీ భార్య కూడా పైసలు ఇచ్చింది ఎవిడెన్స్ ఉన్నది నా దగ్గర, నువ్వు నేను మాట్లాడుకున్నా నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది, మరి పైసల విషయము ఏ గుడికి వస్తావు నువ్వు రా, నీకు ఇచ్చింది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. ఇవాళ మా దగ్గర డబ్బులు తీసుకుంటావు, ఆడ అవిశ్వాసాన్ని సంతకం పెడతావు, నా బిడ్డ పెళ్లి రోజు నువ్వు అక్కడ ఇట్లాంటి చిల్లర వేషాలే కానీ కూడా నేను అనడం జరిగింది. నేను ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నా, మేము ఈ అంతు చూస్తా అని ఆయన ఇష్టమైనట్టు మాట్లాడుతుంది తప్ప నాకు గౌరవ కౌన్సిల్ ఎట్లా నేను మర్యాద ఇస్తానో జమ్మికుంట పబ్లిక్ అందరూ తెలుసు, మా మీడియా మిత్రులు తెలుసు. నేను చిన్ననాటి నుంచి కూడా రాజకీయ జీవితంలో ఉన్న పదవులు ఎన్నో అనుభవించిన, ఎవరితో ఎట్లా మాట్లాడాలో నాకు చాలా బాగా తెలుసు. వీళ్ళు ఎప్పుడు బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు తీసుకుంటూ ఇలా నా బిడ్డ పెళ్లి రోజు మీరు అందరూ కూడా నేను చెప్పని అవసరం లేదు, మీ అందరూ కూడా తెలుసు. నేను అది ఇంకా కోలుకోకుండానే నేనున్నా, మళ్ళీ నేను ఆ పెళ్ళిలో హట్ చేసుకొని మళ్ళీ నన్ను గుర్తు చేసుకునే విధంగా నేను బాధపడే విధంగా కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఊ అంటే అధికార పార్టీ. నిన్న మాట్లాడిన మల్లన్న గారు ఏం మాట్లాడినారని, ఎన్ని పార్టీలు మారిండు ఆయన, ఆయన ఆయన ఏదైనా ప్రాబ్లం వస్తాడు, పబ్లిక్ను ఇబ్బంది పెడతాడు, పబ్లిక్ బ్లాక్మెయిల్ చేస్తాడు. గతంలో ఎంతో మందిని మరి చంపించడం జరిగింది, చంపించే ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. ఆయనను కాపాడడం కోసం ఆయన ఆయన కాపాడుకోవాలి, ఆయన కేసులు మాఫీ కావాలని పార్టీలు మారే మాట్లాడే వ్యక్తి. మరి ఈరోజు ఇవాళ మన అధికార పార్టీ నిన్నగాక మొన్న ఆయన జెండా కట్టిండు, అక్కడ పబ్లిక్తో ఉన్నాడు. పబ్లిక్ కొరకు పోతున్నావు నువ్వు, ప్రజల కొరకు పోతున్నావా? జమ్మికుంట మున్సిపల్ డెవలప్ చేస్తానని పోతున్నారా మీరు? బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసుకుంటా డబ్బులు అడగకుండా డబ్బులు ఇస్తూనే ఉంటావు, లేకపోతే లేదు. నువ్వు ఇలా నువ్వు పోయింది లాస్ట్ Revanth reddy మీటింగ్ రోజు జేబులో కండ పట్టుకపోయి పైన పోయే పరిస్థితులు దిగజారి ఇవాళ నువ్వు నీ ప్రజలు శిక్ష ప్రజలు శిక్షిస్తే నేను పడతానండి, ప్రజలకి ఏమైనా ఇబ్బంది పెడితే నేను పడతా, కానీ నువ్వంటే నాకేమవుతుంది? పబ్లిక్ చూస్తూ ఉన్నారు, మీ వాడలలో పోయిన ఇప్పుడు ఎవరైతే వేరే ఆ కౌన్సిల్లో గురించి ఆ వాడలు చూస్తూ ఉన్నారు.
మరి మీరు ఆ పబ్లిక్ ఏం మెసేజ్ చేస్తారో మీరు చూడండి. మీరు ఏ పార్టీలో ఉండి అప్పుడు ఏ పార్టీకి ఓటేస్తా అని పేరు, పొన్నటి మళ్ళీ ఏ పార్టీకి పోయిండు, మీరు ఏ పార్టీలో ఉండి క్యాంపుకు పోయారు, ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. జమ్మికుంటలో పబ్లిక్ కూడా అందరు చూస్తూ ఉన్నారు, మా ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. నేను ఈ చైర్మన్ అయిన నాటి నుంచి మరి ఎలా డెవలప్ చేసినాం మా పబ్లిక్, మా జమ్మికుంట ప్రజలకు అందరూ తెలుసు. ఇలా గాంధీ చౌక్ కావచ్చు, కేశవపురం సమ్మక్కే కావచ్చు, ఇలా శ్మశాన వాటికలు కావచ్చు, దుబ్బమల్లనే కావచ్చు, ఇలా కొత్తపల్లి చౌరస్తా కావచ్చు, మడిపల్లి చౌరస్తా కావచ్చు, అంబేద్కర్ చౌరస్తా కావచ్చు, ఇలా నాయన చెరువు కావచ్చు, మరి చెట్ల విషయంలో కావచ్చు, దేని విషయంలో కూడా మా జమ్మికుంట ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నేను ఎప్పుడు పబ్లిక్తోనే ఉంటా, నేను అంతే తప్ప రాజకీయాలు పట్టించుకోను. నేను ఈ పార్టీ ఆ ఎలక్షన్ వరకే పార్టీ, ఎలక్షన్ తెల్లారితే అన్ని పార్టీలను కలుపుకపోతా. నేను ఇక్కడ పెద్ద సీల్ కూడా కూడా వేయడం జరిగింది, సెంట్రల్ బ్యాంక్ కూడా వేయడం జరిగింది, డీసీఎంఎస్ చేయడం జరిగింది, సెంట్రల్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి డైరెక్టర్ చేయడం జరిగింది, కార్పొరేషన్ చైర్మన్ చేయడం జరిగింది, మున్సిపల్ చైర్మన్ కూడా చేయడం. ఇది ఒక పదవి నాకు లెక్కే కాదు. వీళ్ళని చూస్తూ ఉన్నారు, వీళ్ళ చేష్టలు మా ప్రజలే ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ అవసరాల కొరకు, వాళ్ళ డబ్బుల కొరకు బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు వాళ్ళు చేస్తున్నారు తప్ప నేను చేయను. ఇక నేను ఆ మళ్ళీ మాట్లాడుతున్నా, ఆ మాట్లాడే మాటలకు ఆయనకే విజ్ఞప్తి వదిలేస్తా. ఆయనే తెలుగుదేశం, తెలుగుదేశం నుంచి వెళ్ళి Congress, Congress నుంచి వెళ్ళి పీఆర్పీ, పీఆర్పీ నుంచి వెళ్ళి టీఆర్ఎస్, టీఆర్ఎస్ నుంచి వెళ్ళి Congress. ఇక రేపు ఆయన ఏ పార్టీలో పోతాడో, ఏ పబ్లిక్ కొరకు పోతారో మరి పబ్లిక్ అందరూ కూడా ఆలోచన చేసుకోవాలని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇట్లాంటి పార్టీలు మారి వాళ్ళ అవసరాల కొరకు, వాళ్ళ కేసుల కొరకు, వాళ్ళ క్యారెక్టర్ మార్చుకోవడానికి చేసే వాళ్ళ కొరకు కూడా మరి మనం మాట్లాడుతూ తప్ప ఆయన కూడా ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. భూములు జాగాలు అందరూ తెలుసు నువ్వు ఏం చేసినావో. ఇప్పుడు నాయచర్ దగ్గర ఉన్న సర్వే నెంబర్తో చూస్తూ ఉన్నావు. అలా నువ్వు ఓ ఎకరం భూమి కూడా రోడ్డు పోయేదాన్ని కూడా నువ్వు లోపలేసినావు మాకు తెలుసు. ఇలా మడిపెల్లె మడిపెల్లె గేటు కాంచెల్లి కూడా మరి జయభారతి స్కూల్ దానికి పోయే రోడ్డును కూడా నాలుగు ఎకరాల నుంచి కూడా నువ్వు పోయే రోడ్డును కూడా కబ్జా చేయడం జరిగింది. అదంతా కూడా మోతులో రైతులు కూడా ఎన్నోసార్లు తహసీల్దార్ కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. నాయచర్లో నువ్వు ఇలా ఒక రోడ్డునే నీ భూమి కాకుండా చెర్లో కూడా రోడ్డు పోయడం జరిగింది. నువ్వు సీసీఐ కుంభకోణం ఎన్ని చేసుకున్నావో అప్పుడున్న ప్రభుత్వాన్ని పట్టుకొని అందరూ తెలుసు. మరి ఇవన్నీ ఎక్కడ వెతికి వెతికి తీస్తారో అని మరి ఇలా అధికార పార్టీ పోయి నువ్వేం చెప్తే ఇక్కడేమో నమ్మేయడం లేరు. ఇలా నా గురించి నా వైట్ పేపర్ జమ్ముడ పబ్లిక్ అందరూ కూడా తెలుసు. ఈ మున్సిపాలిటీలో ఏం జరిగిందో అధికారులు తీయమనండి, నేను కాదంటలేదు. ఇప్పుడు మీరు అధికార పార్టీలో ఉన్నారు కదా, మేము ఏం చేసాం, గౌరవ కౌన్సిల్ వీళ్ళు ఉన్నారు, మీరు ఉన్నారు, ఏ మీటింగ్లో కూడా మీ సంతకం లేకుండా అని అడుగుతా ఉన్నాను. ఆ అంశాలలో ఎన్ని కోట్ల బడ్జెట్ వచ్చింది, ఎన్ని కోట్ల ఏం జరిగిందో చూడండి. ఊ అంటే ప్రభుత్వం చూస్తుంది, వెలిగి వెలికి తీయమంటున్నా కదా నేనే. ఏ సంతకం అంటే నేను కూడా పెడతా, మీకు సహకరిస్తా, ఏ అధికారులతో రండి. నేను ఏనాడు ఏ అధికారులను బెదిరియలే. మీకు బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు మీకున్నాయి, ఉద్యోగస్తులను బెదిరించే బ్లాక్మెయిల్ ఆలోచనలు మీకున్నాయి. మీరు అవసరాల కొరకు కేసులు మాపికోవడం కొరకు పార్టీలు మారేటోళ్ళు. నేను అట్లాంటి కాదు. మొన్న గంత ఇబ్బంది అయినా కూడా నేను పోలే. నేను ఒకసారి నేను మొదటి నుంచి ప్రభుత్వం లేకున్నా కూడా ప్రజలతో ఉంటాం. మేము ఏ రోజు పబ్లిక్తో ఎన్నుకోబడ్డాం, ఏ రోజు ప్రజలకు మమ్మల్ని ఎట్లా సహకరించడం, మేము పబ్లిక్ ఎట్లా చేయాలని మా ఆలోచనతో ఉంటుంది. మా జమ్మికుంట్ల నాకు దేవుని దేవాల మున్సిపల్ చైర్మన్, ఈ జమ్మికుంట ప్రజలకు నేను మంచి సేవ చేయాలి, మంచి నాకు పేరు రావాలి, మా పబ్లిక్ కూడా మంచిగా ఉండాలి. అన్ని మున్సిపాలిటీ కన్నా జమ్మికుంట మున్సిపాలిటీ ముందంజలో పోవాలని ఆలోచన ఇస్తా. నేను పొద్దున్న ఎత్తే షాప్ ఉందట, ఆ చెత్త పడేకురండి, నల్ల నీళ్ళు రాకుండా, మాకు కరెంట్ లేకున్నా శానిటేషన్ కావాలి, మాకు చెట్లు మంచిగా ఉండాలి, మా మహిళలు ఎప్పుడు పందులు లేని జమ్మికుంట చూడాలని మేము కోరుకుంటా ఉన్నాం.
దుమ్ముకుంటా ఉండే ఇలా జమ్మికుంటగా పేరు తీసుకొచ్చినావు. ఇలా గాంధీ చౌక్లో ఎంతో భయంకరంగా ఉండే మీకు తెలుసు. మీ సొంత ప్రయోజనాల కొరకు నా మీద అవిశ్వాసం పెట్టి అందులో కూడా మీకు వీగిపోయింది. అయినా కూడా ఇంకా నన్ను ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, అధికార పార్టీ పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేయాలని బెదిరిస్తూ ఉన్నారు. ఇది అందరూ కూడా ప్రజలు చూస్తున్నారు. మీ ఏ బెదిరింపులు భయపడటం కాదు. రాజేశ్వరరావు అంటే రాజేశ్వరరావు అన్నీ ఎదుర్కొన్నాడు ఇప్పటివరకే. ఇంకా మీరు ఎదుర్కొనేది ఏంది? మీరు నన్ను చూసేది ఏంది? ఇష్టమైనట్టు మాట్లాడితే బిడ్డ ఖబర్దార్, నోరు కాదు, నీ నాలుగే కూడా ఉండదు అని కూడా నేను మరి పాత్రికేయ మిత్రుల ద్వారా కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నువ్వు ఇష్టమైనట్టు మాట్లాడితే రావికంటి రాజు గారు మన గొడవకు, కౌన్సిలర్ చైర్మన్ గొడవకు నువ్వు నా దగ్గర డబ్బులు తీసుకున్న దానికి వైశ్యకు మాకు నువ్వు అంటగడుతున్నావు. మా వైశ్య సోదరులు నన్ను గెలిపించారు, నేను నిలబడ్డ వాడే ఎక్కువ జనాభా ఉండేది వైశ్యులు. ఇలా జమ్మికుంటలో నేను N A N S A president, youth Congress president, party president, మరి Congress, టీఆర్ఎస్, ఈ రోజున్న మళ్ళీ Congress వచ్చిన ఈ రోజు నేను చూస్తా ఉన్నా ఏ విద్యా సంస్థలలో కావచ్చు, ఏ మిల్లులలో కావచ్చు, ఏ ఇండస్ట్రీ దగ్గర కూడా ఏనాడు ఒక ఛాయ కావాలి నేను అంతే తప్ప మీలాంటి రాజకీయాలు చేయను. మరి వైశ్య బిజినెస్ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ నన్ను ఎట్లా గౌరవిస్తారో నాకు తెలుసు, నన్ను ఎట్లా ఆశీర్వదిస్తారో నాకు తెలుసు, అందుకనే నన్ను గెలిపించారు అంతే తప్ప నీ అట్లాంటి చిల్లర రాజకీయాలు నీ అవసరాన్ని కూడా మన వయసులకు మాకు నువ్వు ఏదో అంటగడితే అట్లా వాళ్ళు ఎవరు ఒప్పుకోరు. మీ దిగజారే మాటలకు పబ్లిక్గా చూస్తూ ఉన్నారు. ఇంకోసారి రావికంటి రాజు గారికి మరి మల్లయ్య గారు కూడా నేను చెప్తా ఉన్నాను, ఈ చిల్లర బుర్ర మాటలు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి అంతకంటే లేదు. మేము ఈ ప్రభుత్వాలకు దీనికి భయపడలేదు. నేను ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తా. మీ ప్రభుత్వం ఉన్నది, మీరు ఏది ఎంక్వైరీ అయితే పంపండి, మీరు ఏ దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారో తీసుకుపోండి. అంతేగాని ఒకదానికి ఒకదానికి లెక్క కట్టి మీరు ఎక్కడ నేను డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని రావికంటి రాజు గారు నువ్వు డ్రామాలు చేస్తే డబ్బులు వసూలు చేస్తాం, ఊకం. నువ్వు ఏ క్యాంపులో ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నావు? నా దగ్గర ఎన్నిసార్లు మాట్లాడి ప్రతి టెలిఫోన్కి ఉన్నది. నువ్వు నీ నువ్వు మూడో తారీఖున డబ్బులు తీసుకున్న డేట్తో సహా ఉన్నది, మా దగ్గర చెక్కులతో సహా ఉన్నాయి. నువ్వు రా నీ గుళ్ళకు, అదే వైశ్య గుడికి నేను కూడా వస్తాను. నువ్వు పొద్దున్న రా, నువ్వు డబ్బులు తీసుకున్నావు లేదా? నువ్వు ఇక్కడ నువ్వు పక్క పండి ఉన్నా మళ్ళీ.